E9 భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. ఆదిరెడ్డిపాలెం గ్రామంలో అనగా 5/11/2025వ తారీఖున అంగరంగ వైభవంగా సద్గురు శ్రీ కె ఏ స్వామీజీ ధ్యాన మందిరంలో కార్తీక పౌర్ణమి దీపారాధన మహోత్సవం. భక్తులందరూ ఆహ్వానితులే. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఆదిరెడ్డిపాలెం గ్రామంలో బుధవారం జరిగే ఈ మహోన్నతమైన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సద్గురు శ్రీ చిన్న స్వామీజీ, సనాతన ఋషి సాంప్రదాయ సేవా సంక్షేమ సంఘం, అభినవ వివేకానంద పూజాశ్రీ శ్రీ కృష్ణ చరణానంద భారతి స్వామి వారు, శ్రీ యజ్ఞవల్య రాజు శ్రమ పీఠాధిపతులు, భారతీయ ధర్మ పరిషత్ అఖిల భారత అధ్యక్షులు, అఖిల ఆంధ్ర సాధు పరిషత్ ప్రధాన కార్యదర్శి, ముండూరు గ్రామం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ సనాతన ఋషి సాంప్రదాయ సేవా సంక్షేమ సంఘం వారిచే ఈ మహోన్నతమైన కార్యక్రమానికి ఆదిరెడ్డిపాలెం గ్రామంలో బుధవారం నాడు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం వరకు అనేకమైనటువంటి పూజలు, కార్యక్రమాలు, హోమాలు చేయటం జరుగుతుందని ఆలయ కమిటీ ముఖ్యులు శ్రీ గొంప దేవుడు గారు, అలాగే గ్రామ ప్రజలు, నాయకులు యావత్ మంది ఈ కార్యక్రమం గురించి మీడియాకు తెలియచేయటం జరిగింది. కావున ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్తీక పౌర్ణమి దీపారాధన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని అందరూ ఆ భగవంతునికి ఎల్లవేళలా రుణపడి ఉంటారని, అతని ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇట్లు ఆదిరెడ్డిపాలెం గ్రామ వాస్తవ్యులు యావత్ మంది కోరుకుంటున్నారు. ఈనాటి ఈ చక్కని కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారి సోదరుడు వెంకటేశ్వరరావు గారు, బలిరెడ్డి అప్పారావు, ఇందల వెంకటరమణ, కోటాన అప్పారావు, నారపాడు సర్పంచ్ యువనేత మామిడి శంకర్రావు, టీడీపీ నేత గవర అప్పారావు, అసకపల్లి ప్రెసిడెంట్ కర్రి నరసింహరావు, చైతన్య మంగరాజు, భక్తులు, గ్రామ పెద్దలు కర్రి కనకరాజు, మండల పార్టీ అధ్యక్షుడు కిల్లి వెంకట, ఆకుల గణేష్, ఉగ్గిన రాము, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
మనసు లేని స్వామి నా మనసు నేలరా.
వెన్న పూస పెట్టి నిన్ను దాచుకుందనాలో వెన్న పూస.
అందరికీ నమస్కారం. ఈ ఆశ్రమం చేస్తున్నందుకు, ఈ ఆశ్రమం గురించి గురువుగారు చెప్పారు. ఈ 4 చోట్ల ఈ బ్రాంచెస్ ఉన్నాయని చెప్పి. ఎంతో హిందూ ధర్మాన్ని కాపాడుతూ, హిందూ ధర్మాన్ని గురించి చెబుతూ, ఈ ఆశ్రమాన్ని నడుపుతూ ఎంతోమంది సేవ చేస్తున్న ఈ స్వామీజీలకి, ఆశ్రమం నడుపుతున్న పెద్దలకి మేము ఇప్పుడు కూడా అండదండలుగా ఉంటామని చెప్పి, మాకు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఏదో విధంగా సహాయం సహకారాలు మాకు ఉంటాయని చెప్పి తెలియపరుస్తూ, ఈ ఆశ్రమాన్ని సందర్శించే భాగ్యం ఈరోజు మాకు కలిగినందుకు, ఈ స్వామీజీ వారి ఆశీస్సులు పొందటానికి ఈరోజు మాకు అవకాశం దొరికినందుకు మీకు, ఈ గ్రామ ప్రజలకు అందరికీ మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను
దానికి శాప విముక్తి కలుగుతుంది అన్నాడు. ద్వాపరయుగంలో ధర్మరాజు భీముడు నీళ్లు తాగడానికి వెళ్తుంటే భీముడు పట్టేసుకుంటాడు. భీముడు రాలేదని చెప్పి ధర్మరాజు వెళ్తాడు. చూస్తే పాము శుభ్రం చుట్టుంది. ఏమయ్యా నీళ్లు తాగడానికి వస్తే పడ్డావంటే నేను అడిగిన ప్రశ్నలు పెట్టి చెప్పు జవాబు, లేకపోతే నిన్ను కూడా చుట్టుకుంటా అన్నాడు. అడుగు ప్రశ్నలు అన్నాడు. 5 ప్రశ్నలు వేశాడు. 5కి సమాధానం చెప్పాడు. శాప విముక్తి అయింది. అంటే ధారేషణ. ఇక్కడ మరి ఏది కోరుకున్నాడు ఆయన? ప్రపంచమంతా దానితోనే సస్తుంది. కేవలం స్పర్శ జ్ఞానంతో ఏనుగు మీద పెట్టారు కానీ ఎవరు అలా అర్థమైందా? ఎవరు పట్టుకున్నారు ఇప్పుడు బంధాలను? ఎవరు పట్టుకున్నారు బంధాన్ని? ఇప్పుడు ఎవరు విడిచిపెట్టాలి? బంధం విడిచిపెడితే మోక్షం అండి. చిన్న వెరీ లాజిక్, చాలా సింపుల్. మోక్షం అంటే మీరు హిమాలయాలకు వెళ్ళిపోయి పద్మాసనాలు వేసేసి అక్కడ కూర్చొని ముక్కు మూసుకుని చేయవలసిన అవసరం ఏం లేదు. బంధాన్ని విడిచిపెట్టేవాడు మోక్షం వస్తుంది. మోక్షం కావాలి అంటే బంధం, మోక్షం కావాలి అనేవాడు బంధాన్ని వదులుకోవాలి. బంధం కావాలి.
అయితే మా గురువు గారు, నేను పోర్టు భారత ఆహార సంస్థలో పనిచేసేవాడిని. అప్పుడు మా గురువు గారి శిష్యుడు ఒక ఆయన మా సంస్థలో పనిచేసేవారు, సూర్యనారాయణ అని. ఆయన నాకు చెప్పారు, ఏమండి కార్యక్రమాలు దేనికైనా మీరు అంటే ఎంతో కొంత డొనేషన్ ఇస్తున్నారు కాబట్టి, అప్పుడు బోర్డు మెంబర్గా ఉండేవాడిని. ఈ గ్రామానికి పెద్దగాన ప్రతి కార్యక్రమానికి కూడా నన్ను పిలిచేవారు. పిలిస్తే అప్పుడు అన్నారు, బాబు మేము ఏ కార్యక్రమం తలపెట్టినా మీరు డొనేషన్ ఇస్తున్నారు కాబట్టి మీరు ఈ భక్తి మార్గంలో మీలాంటి వాళ్ళు వస్తే అభివృద్ధి చెందుతుంది, మీ గ్రామం కూడా మంచి అభివృద్ధిలోకి వెళ్తుందని చెప్పారు. ఆయన మాట మీద మా భార్యాభర్తలు కూడా ఆశ్రమంలో జాయిన్ అయ్యాం. అప్పుడు చిన్నారావు గురువు సమక్షంలో జాయిన్ అయ్యాం. అప్పుడు కాడి నుంచి కూడా ఆ సేవ చేసుకుంటాం. జై సద్గురు.
మా గురువు గారు 4 ఆశ్రమాలు స్థాపించారు. ఒకటి తాడుతూరు, చిన్నారా గురువు గారు స్థాపించిన ఆశ్రమాలు 4, తాడుతూరు, అలాగే కంచరపాలెం, పెందుర్తి మండలం రాంపురం, ఆదిరెడ్డిపాలెం. 4 ఆశ్రమాలు కూడా మా గురువు గారి సమక్షంలో మేము స్థాపించడం జరిగింది. మరి ఎన్నో 20 సంవత్సరాల నుంచి ఆ సంవత్సరానికి స్వామీజీలు ఎవరైనా తీసుకొచ్చి కార్యక్రమం చేస్తున్నాం. ఈ 4 ఆశ్రమాలు కూడా అభివృద్ధి చేద్దామనే ప్లాన్లో ఉన్నాం. మేము తప్పనిసరిగా ఒకటి ఒకటి కూడా అభివృద్ధి చేద్దామని గురువు గారు ఏవైతే మాకు సూచనలు ఇచ్చారో అవన్నీ మేము పాటిస్తూ అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.